క్రీస్తునందు ప్రియులకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు వాక్య వర్తమానంలో దేవుడు నాకు బయలుపరిచిన, దేవుడు నా జ్ఞాపక రూపకంగా దేవుడు నాకు చెప్పిన వాక్య వర్తమానాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. బైబిల్లో మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో ఏముందంటే, కొన్ని పాత్రలు ఘనమైనవి, కొన్ని ఘనహీనమైన పాత్రలు చేసి ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ పాత్రలు కుమ్మరి వాడి చేతి పని అయి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే నువ్వు ఒక పాత్రగా మలిచి వాడబడాలంటే మొదటగా దేవునిలో నువ్వు ఒక నువ్వు నువ్వు దేవునిలో కరిగిపోవాలి. అంటే దేవుడు కొవ్వొత్తిలా కరిగిపోవాలి. నీ మోకాళ్ళ జీవితం అనేది అది బలంగా ఉండాలి. నువ్వు మోకాళ్ళు నేను ప్రార్థన చేసినప్పుడు నీ మోకాళ్ళు కర్రెగా కావాలి. అంటే దే అలా అంటే అలా ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క ఆత్మ బలము, శక్తిని బలము నీ మీద వచ్చినప్పుడు కొన్ని గంటల తరబడి, కొన్ని గంట గంట రెండు గంటలైనా గంటన్నర మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుని శక్తి నీ మీదకి వస్తుంది. ఆత్మ ఆవేశంతో, దైవ ఆవేశాలు ఏలియా ఎలాగ నడిచాడో అలా నడుస్తావు. దేవుని ఒక మంచి పాత్రగా.